హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to jubiprincess's kitchen. ఈరోజు కొయ్యంగలు చేపలు ఫ్రై చేద్దామండి. వీటిని అమలాపురం సైడ్ అంటే మా ఊరు సైడ్లో వీటిని కట్టుపెరుగులు అంటారు, వైజాగ్లో బొంతలు అంటారండి. ఏంటి బొంతలు అని చూసినప్పుడు కట్టుపెరుగులు కదా అనేసి నేను తీసుకున్నానండి. ఇవి చేసి పెడితే పిల్లలకి ఫ్రై చాలా బాగుంటుందండి. ఒకే ముళ్ళు ఉంటుంది కాబట్టి ఈజీగా కూడా వాళ్ళు తినొచ్చండి. చేపలు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అనేసి నేను ముందు వీడియోలో పెట్టానండి. నేను ఎప్పుడు కూడా మార్కెట్లో చేపలు చేయించనండి, నేనే చేసుకుంటాను ఇంటికి తెచ్చుకుని. ఇలాగ మనం చేపల్ని నీట్గా రెడీగా చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే ఒక నిమ్మ చెక్క, ఆయిల్ ఇవి మాత్రమే నేను కలిపి చేపకు బాగా పట్టించి ఫ్రై చేస్తానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం గరం మసాలా అలాంటివి ఏమీ వేయవలసిన అవసరం లేదండి. ఈ విధంగా చేపలకి బాగా మనం ఉప్పు కారం అంతా పట్టించి ఒక కడాయి తీసుకుని నాన్ స్టిక్ అందులో ఐదు నుంచి ఆరు వరకు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలండి. అలాగే నేను మూడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వీటితో పాటు అంటే చేపలతో పాటు ఫ్రై అవుతే కూడా చాలా బాగుంటుందండి. మధ్యలో పెట్టింది చేపలకి బొడ్డు అని చిన్న చిన్నగా ఉంటాయండి, అవి కూడా మనం తినొచ్చు. ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి తిన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఈ చేపలో ఏముంటుంది అనేసి. తర్వాత మనం ఇలా కడాయిలో వేసుకుని మూత పెట్టుకుని సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఆయిల్ మనం ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వకుండా మనకి చేప చక్కగా కుక్ అవుతుందండి. ఒక పక్క మనకి బాగా కుక్ అయింది అని తెలిసిన తర్వాత మాత్రమే మనం మళ్ళీ టర్న్ చేసుకోవాలండి. నేను ఇలా ఈ విధంగా టర్న్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి అవతల పక్కన కూడా మనకి బాగా ఫ్రై అయ్యే వరకు మనం కుక్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా కూడా ఉంటుందండి. తవా మీద ఫ్రై చేసిన దానికన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.